nellore జిల్లా సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు ఆధ్వర్యంలో సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండల కేంద్రంలో వేసవిని దృష్టిలో పెట్టుకుని పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఆంధ్రులు అన్నపూర్ణమ్మ dokkaseethamma పేరిట మజ్జిగ చలివేంద్రం మరియు మంచినీటి చలివేంద్రాన్ని ఏఎంసీ డైరెక్టర్ గుమ్మినేని వాణి భవానీ చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ వేసవి కాలంలో విపరీతమైన ఎండలతో దాహార్తికి అల్లాడిపోయే పరిస్థితి నెలకొనగా ముత్తుకూరు మండలంలోని చుట్టుపక్కల కంపెనీలలో పనిచేసే కార్మికుల సౌకర్యార్థం జనసేన పార్టీ ఆధ్వర్యంలో dokkaseethamma స్ఫూర్తితో వేసవి పూర్తయ్యేంత వరకు మంచినీటి చలివేంద్రాన్ని సొంత నిధులతో కొనసాగిస్తామని ఆయన వెల్లడించారు.
అందరికీ నమస్కారం. మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఆంధ్రుల అన్నపూర్ణమ్మ dokkaseethamma గారి పేరు మీద ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో ముత్తుకూరు మండలంలో ఈ యొక్క మంచినీటి చలివేంద్రను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వేసవి తాపంతో దాహానికి ఎంతో మంది అల్లాడిపోయేటువంటి పరిస్థితి. ఈ చుట్టుపక్కల కంపెనీల నుంచి పనిచేసేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ముత్తుకూరు సెంటర్కి వచ్చి అనేక విధాలుగా వ్యాపార లావాదేవీలు చేసుకుని వెళ్ళే పరిస్థితుల్లో దాహానికి ఇబ్బంది లేకుండా ఈ యొక్క మంచినీటి చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా స్థానికంగా మా ముత్తుకూరులో సీనియర్ నాయకులు రహీంభాయ్ గారు కావచ్చు, చిన్న కావచ్చు, మిగిలిన మా సోదరులందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క చలివేంద్రాన్ని ప్రతిరోజు కూడా తాగునీటికి చల్లటి నీరు అందించే విధంగా ఈ యొక్క చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వేసవి మొత్తం కూడా 24 గంటలు తాగడానికి నీరు బాటిల్లో పట్టుకోకుండా మంచి నీళ్లు తాగనాటికి వినియోగించుకోవాలని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి చాలా మందికి కూడా మీడియా పూర్వకంగా తెలియజేస్తున్నాం. మిస్యూజ్ చేయబాకండి, మంచి నీళ్లు తాగనాటికి మాత్రమే వాడండి, గ్లాసుల్లోనే తాగండి, బాటిల్కి పట్టుకోపోవద్దు. ప్రతి ఒక్కరూ కూడా దాహార్తి తీర్చడం కోసం మా అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మా సొంత ఖర్చులతో ఈ యొక్క చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా సర్వేపల్లి నియోజకవర్గంలో కూడా వివిధ ప్రాంతాల్లో ప్రతి ఒక్కరు కూడా సేవాభావంతో ఈ యొక్క dokkaseethamma గారి స్ఫూర్తితో మంచినీటి చలివేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా వారంలో 3 రోజుల పాటు మజ్జిగ, మిగిలిన రోజులంతా కూడా కంటిన్యూగా తాగునీరు అందించడానికి ఈ యొక్క చలివేంద్రం వినియోగిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ కూడా మిస్యూజ్ చేయకుండా మంచినీళ్ళు తాగడానికి మాత్రం వినియోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు సీతమ్మ గారి స్ఫూర్తితో ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గ ఏఎంసీ డైరెక్టర్గా, మహిళా అధ్యక్షురాలుగా అనేక సేవలు అందిస్తున్నటువంటి గుమ్మినేని వాణి భవానీ గారి చేతుల మీదే మొదటిసారిగా ఈ ముత్తుకూరు మండలంలో ఈ యొక్క మినరల్ వాటర్ ప్లాంట్ లాగా ఈ యొక్క చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా మిగిలిన ప్రాంతాల్లో కూడా మహిళల్ని ఎక్కువగా ప్రోత్సహిస్తూ ఈ యొక్క చలివేంద్రాలని ఉపయోగించే విధంగా మేము ఓపెనింగ్లు చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం.